నేనైతే పండుకున్న ఫ్రెండ్స్, పిల్లలు తీసిండ్రు చూడండి జ్ఞానం పట్టింది ఎట్లున్నదో అందరు చూడండి ఫ్రెండ్స్.
భలే పట్టుడు పట్టింది పులి అది. అది వెళ్ళంగానే మొదలైంది. నేను ఈడ బువ్వ తినంగా.
మీ పీస ఎలాగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నిన్న జ్ఞానం పట్టింది కదా, ఈరోజు మొత్తం గంగ నీళ్ళు తెచ్చిన. అంటే ఇక్కడికి కాదు, నేను దేవుళ్ళ కాడికి పోయినప్పుడు తెచ్చుకుంటా కదా. ధర్మపురి పోయినప్పుడు ఒక బాటిల్ తెచ్చిన, కాళేశ్వరం పోయినప్పుడు ఒక బాటిల్ తెచ్చిన. రెండు బా రెండు నీళ్ళు కలిపి మన ఇంట్లో బావి ఉంటుంది, ఆ బావి నీళ్ళు కలిపి మూడు నీళ్ళతోటి అయితే దేవుళ్ళను కడిగిన మొత్తం ఇప్పటిదాకా పట్టింది. ఇప్పుడు బొట్లు పెడతాను ఫ్రెండ్స్. ఇగో ఇయ్యే గంగ నీళ్ళు రెండు బాటిళ్ళలో తెచ్చిన. గంధం అయితే కలుపుతాను, అయ్యే నీళ్ళు పోసి గంధం కలుపుతాను. గంధం కలిపి అన్నిటికి బొట్టు పెట్టాలి దేవుళ్ళ. మంచిగా ఒక చిన్న బేషన్ లాంటిదన్నా డబ్బా లాంటిదన్నా పెట్టి మంచిగా కడిగి తుడిచి మళ్ళా ఫస్ట్ తూడవాలి. కవ అది మన తెల్ల జాకెట్ ముక్క తెచ్చుకొని తుడుచుకోవాలి. చూడండి గంధం అయితే వస్తుంది పలచగా అన్నిటికీ ఫస్ట్ గంధంతో మంచిగా కడుక్కొని గంధం బొట్లు పెట్టుకొని తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకొని చూస్తారా ఫ్రెండ్స్ ఎట్లా పెడతాను చూడండి. అన్నిటికీ అన్ని విగ్రహాలకు అన్ని ఫోటోలకు మల్లయ్య దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ తల్లి ఉన్నది, శివయ్య, సమ్మక్క సారక్క, వినాయకుడు, లక్ష్మీదేవత, ఆంజనేయుడు. సమ్మక్క సారక్క విగ్రహాలు అవపడాలి కదా. సారక్క, ఎల్లమ్మ తల్లి, అన్నీ ఈ విగ్రహాలన్నీ గంగ నీళ్ళతోటే కడిగిన. కుంకుమ ప్యాకెట్ తెచ్చిన, కుంకుమ అయితే బొట్టు పెడతాను.
అందరేది ఇట్లా మంచిగా శుభ్రంగా దేవుళ్ళని అన్నిటిని కడిగి అలంకరించుకొని బొట్టు పెట్టుకొని పూలు పెట్టుకొని అప్పుడు ఏదైనా ఇంట్లో పని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతవరకు అయితే ఇంకా నేను ఏం పని స్టార్ట్ చేయలేదు. పొద్దుగా లేచి ఆకులు పెట్టుకొని నీళ్ళు చల్లుకొని ఫస్ట్ దేవుళ్ళ పని చేస్తాను ఇక తలపిట్ట పోసుకొని. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల కన్నా వచ్చిన దానికన్నా ఇది పెద్దదట ఈ జ్ఞానం. అందు గురించి నేను అయితే ఫస్ట్ దేవుళ్ళ పని చేస్తాను. దేవుళ్ళకి పెట్టేది కుంకుమ డబ్బా వేరే ఉంటుంది నాకు. అమ్మవార్లను అందరిని అలంకరించడం అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. అందరిని అయితే అలంకరించడం అయిపోయింది. ఇప్పుడు దీపం పెడతాం. నేనైతే ఒక్కటేసారి పట్టించుకొస్తాను నూనె. ఒక ఇరవై కేజీల కుడకలు పట్టించుకొచ్చిన. ఇక ఇదే ఉన్నది కొంచెం ఈ బాటిల్ ఉన్నది. మీరైతే మరి నువ్వుల నూనెతో కొంతమంది పెడతారు, కొంతమంది ఏమో మంచి నూనెతో పెడతారు. నేనైతే ఎప్పుడైనా కొబ్బరి నూనె దేవుని కాడ కొట్టిన కుడకలు ఉంటాయి, పండుగలు చేసినవి ఉంటాయి, అవన్నీ నేను వేస్ట్ కాకుండా దేవునికి నూనె పట్టిస్తా ఫ్రెండ్స్.
దీపం మూడు ఒత్తులు వేసి వెలిగియాలని అంటాడు అయ్యగారు. మూడు ఒత్తులు వేసి వెలిగియాలంటే మనం ఏం చేస్తామంటే మూడు ముద్దకు ముద్ద పెట్టి మూడింటిని ఒకేసారి వెలిగిస్తాం. అట్లా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తా ఫ్రెండ్స్, వేరు వేరే వెలగాలి. మూడు ఒత్తులు వేసి పెట్టాలంటే మూడు ఒత్తులు వేరే వేరే వెలిగితే బాగుంటుంది. కాకపోతే చాలా టైం పడుతుంది కదా దేవుళ్ళను కడిగి చేసేవరకు. అందుకే కొంతమంది ఒక్కటే ఒత్తి పెట్టి ముట్టిస్తారు తెలియక, పనులకు గిట్లా పోతారు కాబట్టి తొందర తొందరగా పని అయిపోవాలని. ఒత్తులు వేసిన ఇటు దర్శనం నూనె.
మూడు వందలు. అయ్యో అయ్యో, అగ్గిపెట్టెలు అన్నీ నానిపోయినాయి కడుగుతుంటే. ఏం చేయాలి ఇప్పుడు? కొత్త అగ్గిపెట్టెలు ఇక కొత్తది పట్టుకొచ్చిన. మరి ఇప్పుడు ఇదేం చేస్తుందో. ఏమైంది అలా అగ్గిపెట్టెలకు? అగ్గిపెట్టెలు అయితే ఇరవై పుల్లలు తీసినా ఒక్క పుల్ల లేకుండా మరి ఏమైంది చూడండి ఫ్రెండ్స్. మూడు ఒత్తులు ఎత్తే అట్లా వెలుగుతుంది.
నిన్న ఆదివారం పట్టింది ధ్యానం, ఇవాళ సోమవారం శివుని పూజలు. అయినాయా నొప్పులు? ఆ? ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. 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 హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.